ఇప్పుడు ఏదైతే హిందూ దేవాలయాల పైన మన రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే ఉందో ఇట్లాగే సేమ్ ఇంకా చర్చిల పైన ఎందుకు అంటే ఒకటి లెట్స్ గెట్స్ టు సబ్జెక్ట్ ఓకే ఇప్పుడు మనం ఎప్పుడైతే చర్చలు మసీదులు అన్నామో ఈ డిస్కషన్ వేరే లెవెల్లో పోతుంది ఎందుకు కంపారిటివ్ స్టడీ జరుగుతాం స్టడీ డోంట్ వాంట్ స్టడీ వాంట్ జస్టిస్ ప్లీజ్ అండర్స్టాండ్ వీ వాంట్ జస్టిస్ వీ డోంట్ కేర్ వాట్ ఈస్ హ్యాపెనింగ్ దట్ ఈజ్ సెకండరీ విల్ అడ్రస్ దాట్ వెన్ వీ హ్యావ్ ఫ్రీ టైం ఇప్పుడు ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు పెద్దమ్మ తల్లి గుడి అన్నది హైదరాబాద్ లో తెలవనాడు ఉండడు కాకపోతే నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఆ ధైర్యం ఓన్లీ హిందువుల పైన చేస్తున్నారు అదే ధైర్యంతో మస్జిద్ల పైన లేదంటే చర్చిల పైన ఎందుకు చేయటం లేదు ఎందుకు ఇలా ప్రతాపం చూపెట్టడం లేదు అంటే ప్రతాపం చూపిడానికి ది మే హ్యాబ్ దర్ ఓన్ ఎజెండాస్ ఐ డోంట్ టు గెట్ ఇన్ టు ఇట్ ఎందుకంటే బికాస్ ఇట్ డజన్ మేక్ సెన్స్ ఫర్ మీ టు టాక్ అబౌట్ ఇట్ ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళు దాని గురించి ఇప్పుడు మీరు ఈ మాట మాట్లాడదలుచుకోలేదు అని అంటున్నారు కదా మీరు భయపడుతున్నారు మీరు అంటే భయపడడంకెత్తు కావచ్చు మీరు అనుకున్నట్టు మీరు అనుకున్నది భయం నా నేను అనుకునేది ఏంటంటే సబ్జెక్ట్ డైవర్ట్ అయ్యి ప్రతిసారిలాగా మళ్ళీ సబ్జెక్టు డైల్యూట్ అవుతుందేమో అన్నదానికి మాట్లాడకపోవడం తప్ప ఇట్ ఈస్ యాజ్ సింపుల్ యాజ్ ద హిందువులందరూ ఒక తాటికి వచ్చి వీళ్ళు ఖండిస్తారా చేస్తారా ఓడొస్తే ఓడిపోతాడు ఓడొస్తే వస్తే ఓడిపోతాడు ఓ లీడర్ వస్తే ఇంకో లీడర్ రాడు ఇంకో లీడర్ వస్తే ఇంకోటి రాడు భక్తులు హిందువులందరూ చాలా బిజీగా ఉన్నారు డబ్బులు సంపాదించడంలో గుడిల గురించి అంటే గుడి అంటే పూజ చేయాలి అభిషేకం చేయాలి అయిపోతే చాలా అనుకునేటోళ్లే తప్ప మన సనాతన ధర్మానికి వచ్చిన థ్రెట్ ఏంటి ఈ దేవాలయాలను ఎందుకు పరిరక్షించుకోవాలి దేవాలయాల నుంచి అసలు మన ఒక ఏడిఆర్ వ్యవస్థ అన్నది ఆల్టర్నేట్ డిస్ప్యూట్ రెజల్యూషన్ అన్నది మొదలైంది దేవాలయాల గురించి అని ఎంతమందికి తెలిసి చెప్పండి సో నేనేమంటుందంటే టాకింగ్ అబౌట్ అదర్ రిలీజన్స్ ఆర్ అదర్ వర్షిప్ ప్లేసెస్ ఈస్ గోయింగ్ టు డైల్యూట్ ద సబ్జెక్ట్ వట్ వీఆర్ టాకింగ్ మేబీ వీల్ వీ షుడ్ హ్యావ్ అ డిఫరెంట్ ఎపిసోడ్ టు టాక్ ఎప్